తెలుగు ఆస్ట్రోలైఫ్ ఛానల్లోకి స్వాగతం. ఈ రోజుల్లో చాలామందికి లోపల ఒక విచిత్రమైన కదలిక జరుగుతుంది. బయట అన్ని నార్మల్గా కనిపించినా మనసులో మాత్రం ఎందుకో తెలియని ప్రశ్నలు, ఆలోచనలు, మార్పు కావాలన్న ఫీలింగ్ బలంగా వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, గ్రహాల కదలికలు మన జీవితంపై మెల్లగా కానీ గట్టిగా పనిచేసే సమయం ఇది. మీరు కొత్తగా మా ఛానల్ను చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ నాలుగు రోజుల్లో కుంభరాశి వారి జీవితంలో ఏ మార్పులు మొదలవుతున్నాయి, మనసు, సంబంధాలు, డబ్బు, పనులు, ఆరోగ్య విషయంలో ఎలాంటి సంకేతాలు కనిపిస్తున్నాయి, ఏ విషయాల్లో ముందుకు వెళ్ళాలనే ముఖ్యమైన విషయాలన్నీ కూడా వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో చాలా లోతుగా పనిచేసే టర్నింగ్ పాయింట్స్ కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో చెప్పే విషయం మీకు ఒక గట్టి క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశి వారి మనసులో ఒక లోతైన కదలిక మొదలవుతుంది. బయట నుంచి వచ్చే అన్ని నార్మల్ ఉన్నట్టే అనిపించవచ్చు, కానీ లోపల మాత్రం పెద్ద మార్పుకు దారితీసే ఆలోచనలు తిరుగుతున్నాయి. జనవరి పదమూడు నుంచి నేను ఇంతకాలం ఎందుకు ఇలా అనుకుంటూ వచ్చాను, ఇదే నిజంగా నేను కోరుకునేది కాదేమో అనే ప్రశ్నలు మీలో మొదలవుతాయి. ఇవి నెగటివ్ ఆలోచనలు కాదు, మీ లోపలి ఎదుగుదలకి వచ్చిన సంకేతాలు. ఇంతకాలం మీ మనసులో పేరుకుపోయిన గందరగోళం, ఒక్కటే విషయాన్ని పదే పదే ఆలోచించడం, ఇవన్నీ కూడా కాస్త క్లియర్గా అవ్వడం మొదలవుతుంది. ముఖ్యంగా జనవరి పద్నాలుగు పదిహేను మధ్యలో ఎవరో చెప్పిన మాట, చూసిన సంఘటన, లేదా మీరు ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చిన ఒక ఆలోచన మీ మనసులో గట్టిగా క్లిక్ అయ్యే అవకాశం ఉంది. అదే మీకు దిశ చూపించే సంకేతంగా మారుతుంది. ఈ సమయంలో మీ మీద మీకే ఒక కొత్త నమ్మకం పుడుతుంది. నేను అనుకున్న దానికంటే స్ట్రాంగ్గానే అన్న ఫీలింగ్ బలపడుతుంది. ఈ నాలుగు రోజులు పెద్ద నిర్ణయాలు బయటకు తీసుకోకపోయినా లోపల మాత్రం మీ మైండ్ కొత్త దారి సిద్ధమవుతుంది. ఇదే తర్వాతి రోజుల్లో మీ మాటల్లో, పనుల్లో, సంబంధాల్లో కనిపించే మార్పులకు బేస్ అవుతుంది. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశి వారికి సంబంధాల విషయంలో చాలా కీలకమైన నిజాలు బయటపడే అవకాశం ఉంది. ఇంతకాలం ఎవరి మాటల్ని నమ్మారు, ఎవరి మీద ఎక్కువగా ఆధారపడ్డారు, ఎవరి ప్రవర్తనను లైట్గా తీసుకున్నారు అన్న విషయాలన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ఒకసారి కనిపించడం మొదలవుతుంది. జనవరి పదమూడు పద్నాలుగు మధ్యలో ఎవరో ఒకరు చెప్పిన మాట కానీ చేసిన పని కానీ మీకు లోపల ఒక చిన్న షాక్ లాంటి ఫీలింగ్ ఇవ్వచ్చు. కానీ అదే సంఘటన మీకు ఒక గట్టి క్లారిటీని ఇస్తుంది. ఈ వ్యక్తి ఇక్కడ వరకు మాత్రమే, ఇక్కడ నేను లైన్ వేయాలి అన్న భావనలో మీరు సహజంగా పుడుతుంది. అందంగా నమ్మే అలవాటు తగ్గుతుంది. ఎవరు నిజంగా మీ పక్కన ఉన్నారు, ఎవరు అవసరం వచ్చినప్పుడు మాత్రమే దగ్గర అవుతున్నారు అన్నది వారి చర్యల ద్వారానే మీకు అర్థమయ్యే పరిస్థితి వస్తుంది. అందుకే ఈ నాలుగు రోజుల్లో ఎక్కువగా మాట్లాడడం కన్నా సైలెంట్గా ఉండి గమనించండి.
మీకు పెద్ద ప్లస్ అవుతుంది. మీ అన్ని విషయాలు అందరికీ చెప్పేయాలన్న ఫీలింగ్ వచ్చినా ఒక స్టెప్ వెనక్కి వేసి ఆలోచించడం మంచిది. ఎందుకంటే ఈ రోజుల్లో మీ మాటలే కొన్నిసార్లు మీ బలహీనంగా మారే ఛాన్స్ ఉంది. కొన్ని సందర్భాల్లో కొంత దూరం పెరిగినట్టు అనిపించవచ్చు, కానీ అది నెగిటివ్ మార్పు కాదు, అది సెలెక్టివ్ మార్పు. ఎవరు మీ జీవితంలో ఉండాలో, ఎవరు దగ్గర మీరు ఓపెన్ ఉండాలో, ఎవరి దగ్గర కాస్త గోడ కట్టుకోవాలో ఈ నాలుగు రోజుల్లో మీకు జనవరి పదిహేను పదహారు నాటికి ఒకటి రెండు బంధాల్లో మీ వైఖరి మారినట్టు మీకే అనిపిస్తుంది. ఇకపై మీ శాంతిని డిస్టర్బ్ చేసే మాటలు, పనులు చేసే వాళ్లకు మీరు అంత ఈజీగా చోటివ్వరు. ఇదే ఈ రోజుల్లో మీకు వచ్చే అసలైన లోపలి బలం. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశి వారికి డబ్బు అండ్ పనుల విషయంలో ఒక ప్రాక్టికల్ షిఫ్ట్ కనిపిస్తుంది. జనవరి పదమూడు నుంచి మీరు చేసే ఆలోచనలు ఎక్కువగా ఇది నాకు నిజంగా ఉపయోగమా, ఇది రేపటికి స్టేబుల్గా ఉంటుందా అన్న కోణంలో మారుతాయి. ఇంతకాలం కొంచెం లూజ్గా తీసుకున్న ఖర్చుల మీద వృధా వెళ్తున్న డబ్బుపై ఇప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. ఒక అనుకోని ఖర్చు చిన్న టెన్షన్ ఇవ్వచ్చు, కానీ అదే సమయంలో అవసరం లేని చోట్ల ఎలా కట్ చేయాలో కూడా మీ మనసుకు చూపిస్తుంది. దీంతో డబ్బు చేతులు దాటిపోతుందనే ఫీలింగ్ కన్నా నేను కంట్రోల్లోకి తీసుకురాగలిగాను అన్న నమ్మకం పెరుగుతుంది. పనుల విషయంలో ఇప్పటి వరకు ఆగిపోయిన పని, స్లోగా నడుస్తున్న ప్రాజెక్టు లేదా జనవరి పద్నాలుగు పదిహేను మధ్యలో ఎవరో ఒకరి మాట, మెసేజ్లా లేదా చిన్న చర్చ ద్వారా ఒక కొత్త ఆలోచన రావచ్చు. వెంటనే దూకేయాలన్న ఫీలింగ్ వచ్చినా ఈ నాలుగు రోజుల్లో మీకు ఒక బెస్ట్ స్ట్రాటజీ ఏంటంటే స్లోగా ఆలోచించి అడుగు వేయడం. తొందరపాటు నిర్ణయాల కన్నా లెక్కలు వేసుకొని అడుగులే మీకు లాభాన్ని ఇస్తాయి. ఉద్యోగం చేస్తున్న వారికి పని భారం కొంచెం పెరిగినట్లు అనిపించినా అదే సమయంలో మీ విలువను చూపించే అవకాశాలు కూడా వస్తాయి. వ్యాపారం లేదా సొంత పనులు చేసేవారికి ఒక కొత్త ఐడియా, కొత్త కాంటాక్ట్ లేదా మళ్ళీ స్టార్ట్ చేయాలన్న పని మీద నమ్మకం తిరిగి వచ్చే టైం ఇది. మొత్తంగా ఈ నాలుగు రోజుల్లో డబ్బు విషయంలో జాగ్రత్త, పనుల విషయంలో ఫోకస్ పెరుగుద్ది. చిన్న మార్పులే పెద్ద స్టెబిలిటీకి బేస్ అవుతాయి. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశి వారి వ్యక్తిత్వం అండ్ లోపలి మార్పు చాలా బలంగా బయటకు రావడం మొదలవుతుంది. ఇంతకాలం మీరు ఎందుకో తెలియని భారంతో, ఎవరో అర్థం చేసుకోవడం లేదన్న భావంతో లోపలే కుంగిపోయిన సందర్భాలు ఉన్నాయి. కానీ జనవరి పదమూడు తర్వాత మీలోని ఒక చిన్న షిఫ్ట్ మొదలవుతుంది. ఎవరు మారకపోయినా నేను మారగలిగాను కదా అన్న ఆలోచన మెల్లగా బలం పొందుతుంది. ఇదే ఈ నాలుగు రోజుల్లో మీకు వచ్చే అసలైన టర్నింగ్ పాయింట్. మీ స్వభావంలో ఒక కొత్త మెచ్యూరిటీ కనిపిస్తుంది. చిన్న విషయాలకు వెంటనే ఎమోషనల్ అవ్వడం తగ్గుతుంది. ఎవరు ఏమనుకున్నా అన్న దానికన్నా నాకు నిజంగా ఏం కావాలి అన్న ప్రశ్న ముందుకు వస్తుంది. దీనివల్ల కొన్ని బంధాలు, అలవాట్లు, కొన్ని ఆలోచనలు మీకు బరువుగా అనిపించవచ్చు. వాటిని వెంటనే కట్ చేయకపోయినా లోపల మాత్రం మీరు దూరం పెట్టడం మొదలు పెడతారు.
ఇది నెగిటివ్ మార్పు కాదు, మీ మనసును తనను తాను కాపాడుకునే ప్రక్రియ. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ నాలుగు రోజుల్లో మీరు మీ శక్తిని వృధా చేసే చోట్లను గుర్తిస్తారు. ఎవరిని మెప్పించడానికి, ఎవరిని సంతృప్తిపరచడానికి మీరు ఎంతగానో మీ అసలైన స్వభావాన్ని దాచుకుంటున్నారో అర్థమవుతుంది. దాంతో మాటల్లో కొంచెం స్పష్టత, నిర్ణయాల్లో కొంచెం దృఢత్వం వస్తాయి. ఇది నాకు కరెక్ట్ కాదు అని చెప్పగలిగే మెంటల్ స్ట్రెస్ పెరుగుతుంది. మొత్తంగా చూస్తే ఈ నాలుగు రోజులు బయట ప్రపంచం కన్నా లోపలి ప్రపంచంలో పెద్ద మార్పులు తీసుకొస్తాయి. మీరు మీకే దగ్గరవుతారు, మీ మనసు మాట వినడం మొదలు పెడతారు. ఇదే రాబోయే రోజుల్లో మీ జీవితాన్ని కొత్త దిశలు నడిపించే సైలెంట్ పవర్ మారుతుంది. ఈ నాలుగు రోజుల్లో కుంభరాశి వారి ఆరోగ్యం అండ్ జాగ్రత్తలు చాలా కీలకంగా మారతాయి. పెద్ద సమస్యలు కనిపించకపోయినా శారీరక మాత్రం చిన్న చిన్న సంకేతాల ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తుంది. ముఖ్యంగా నిద్ర సరిగ్గా లేకపోవడం, తల భారంగా అనిపించడం, ఒత్తిడి వల్ల అలసట ఎక్కువగా ఉండడం, కళ్ళల్లో మంట, మెడ భుజాల వద్ద బరువు, జీర్ణక్రియ సరిగ్గా లేకపోవడం లాంటి విషయాలు కనిపించవచ్చు. ఇవన్నీ పెద్దగా పట్టించుకోకపోతే మెంటల్గా కూడా భారంగానే మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో మీ శరీరం ఇచ్చే చిన్న చిన్న సిగ్నల్స్ని లైట్గా తీసుకోకుండా ఒకటి రెండు సార్లు ఆలోచించండి. ఆహారం విషయంలో ముఖ్యంగా జాగ్రత్త అవసరం. బయట అలవాటు, సమయానికి భోజనం చేయకపోవడం, నీళ్లు తక్కువగా తాగడం వల్ల శరీరంలో ఎనర్జీ డౌన్ అవుతుంది. వీలైనంత వరకు లైట్ ఫుడ్, వేడి ఆహారం, పళ్ళు, నీళ్లు ఎక్కువగా తీసుకోవడం చాలా మంచిది. అలాగే రాత్రి ఎక్కువగా ఫోన్ చూసే అలవాటు తగ్గించుకుంటే నిద్ర క్వాలిటీ పెరుగుతుంది. మెంటల్ హెల్త్ పరంగా చూస్తే ఈ నాలుగు రోజుల్లో మీరు కొంచెం ఎక్కువగా ఆలోచించే మూడ్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంది. పాత విషయాలు, పాత బాధలు గుర్తుకు రావచ్చు. అప్పుడు వాటిని లోపలే దాచుకోవడం కాకుండా ఒంటరిగా కూర్చొని శ్వాసపై దృష్టి పెట్టడం, వాకింగ్ చేయడం, లేదా మీకు ఇష్టమైన పని చేయడం లేదా చాలా ఉపశమనం ఇస్తుంది. మొత్తంగా ఈ నాలుగు రోజుల్లో కుంభరాశి వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, శరీరం, మనసు రెండు కలిపి నడిస్తేనే జీవితం సాఫీగా ఉంటుంది. పనుల వెనక పరుగులు పెట్టే క్రమంలో మీ ఆరోగ్యాన్ని పక్కన పెట్టకండి. ఇప్పుడు మీరు చూపించే చిన్న చిన్న జాగ్రత్తే రాబోయే రోజుల్లో పెద్ద సమస్యల నుండి మిమ్మల్ని కాపాడుతుంది. ఇలా ఈ నాలుగు రోజుల్లో కుంభరాశి వారికి మనసు, నిర్ణయాలు, సంబంధాలు, డబ్బు, పనులు, లోపలి మార్పులు, ఆరోగ్యం అన్నీ కలిపిన జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో స్పష్టంగా తెలుసుకున్నారు కదా. మీరు గమనించాల్సిన సంకేతాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మార్చుకోవాల్సిన చిన్న అలవాట్లు ఇవన్నీ కూడా మీ జీవితాన్ని మరింత సాఫీగా, బలంగా మార్చే సూచనలే. ఈ రోజుల్లో మీకు ఎదురయ్యే ప్రతి పరిస్థితి కూడా మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, లోపల ఉన్న శక్తిని గుర్తించడానికి. కాబట్టి తొందరపడకుండా, ఆవేశంగా నిర్ణయాలు తీసుకోకుండా మీ మనసు మాట కూడా వింటూ ముందుకు వెళ్ళండి. అలాగ చేస్తే ఈ నాలుగు రోజుల్లో మీకు మానసిక ప్రశాంతత, అలాగే కొత్త ఆశలు ఇచ్చే రోజులుగా మారతాయి.